నేడు నవంబర్ 30వ తేదీ శనివారం మధ్యాహ్నం నుండి జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, అన్ఎయిడెడ్ విద్యా సంస్థలకు, అంగన్వాడీ కేంద్రాలకు, జూనియర్ కళాశాలలకు సెలవు ప్రకటిస్తున్నట్లు Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలియజేశారు. జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా నేడు నవంబర్ 30వ తేదీ శనివారం Tirupati జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, అన్ఎయిడెడ్ విద్యా సంస్థలకు, అంగన్వాడీ కేంద్రాలకు, జూనియర్ కళాశాలలకు మధ్యాహ్నం సెలవు ప్రకటిస్తున్నట్లు Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ శనివారం ఓ ప్రకటనలో తెలియజేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పెనుగాలుల తుఫానుగా మారడం వల్ల జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో, అలాగే వాతావరణ శాఖ, విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరికల మేరకు ముందస్తు చర్యల్లో భాగంగా Tirupati జిల్లా పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు, అన్ని జూనియర్ కళాశాలలకు నేడు నవంబర్ 30న శనివారం మధ్యాహ్నం సెలవు దినంగా ప్రకటిస్తూ ఈ ఉత్తర్వులను సంబంధిత యాజమాన్యాలన్నీ విధిగా పాటించాలని కలెక్టర్ ఆ ప్రకటనలో ఆదేశించారు.